నక్షత్ర గగన్ దగ్గరికి వచ్చి చాలా thanks బాబా నా కేక్ తినిపించినందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నేను నీకు కేక్ ఎప్పుడు తినిపించాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర కరెంటు పోయినప్పుడు తినిపించావు కదా బాబా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కరెంటు పోయినప్పుడు నీకెవరో కేక్ తినిపించారనమాట, అది నేనని భ్రమ పడుతున్నావు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ప్లీజ్ యాక్సెప్ట్ my thanks బావా, నువ్వు కేక్తో పాటు ముద్దు కూడా పెడతావేమో అనుకున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, ఇప్పుడు ఒప్పుకోకపోతే వదిలేలాగా లేదు అని చెప్పి గగన్ అవునవును కరెంటు పోయినప్పుడు నీకు కేక్ తినిపించింది నేనే అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గోరింటాకు సుజాత వాళ్ళిద్దరి మాటలు విని, అంటే ఈ గగన్ గాడు నక్షత్రకి కేక్ తినిపించాడనమాట, వెంటనే వెళ్ళి ఈ విషయం అపూర్వకి చెప్పాలనుకుని అపూర్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మాయి అపూర్వ, మ్యాటర్ చాలా దూరం వెళ్ళిపోయింది, కరెంటు పోయినప్పుడు నీ కూతురికి కేక్ తినిపించింది ఆ గగన్ గాడే అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు అపూర్వ పరిస్థితి చేయి దాటిపోకముందే ఎలాగైనా సరే నక్షత్రను ఆపాలి పిన్ని అని చెప్పి అంటూ ఉంటే, ఏంటమ్మాయి నువ్వు అనేది, పరిస్థితి ఎప్పుడో చేయి దాటిపోయింది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఆ గగన్ గాడు ఈ పార్టీ నుండి వెళ్ళేలోగా వాడికి జీవితాంతం తలదించుకునేలాగా అవమానం జరిగేలాగా చేస్తాను అని చెప్పి అపూర్వ తన ప్లాన్ గురించి గోరింటాకు సుజాతకు చెబుతూ ఉంటుంది. ఇక అపూర్వ ప్లాన్ మొత్తం విన్న తర్వాత గోరింటాకు సుజాత షాక్ అవుతూ, ఏంటి అపూర్వ నువ్వు అనేది, కన్న కూతురు మీద నువ్వు ఇలా కుట్ర చేయబోతున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అపూర్వ నా కూతురే పిన్ని, నా కూతురుతో పాటు నా పరువు కూడా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వెంటనే వెళ్ళి నువ్వు నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్ గాయత్రిని పిలుచుకుని రా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, గోరింటాకు సుజాత వెళ్ళి గాయత్రిని పిలుచుకుని వస్తుంది. గాయత్రి అక్కడికి వచ్చిన తర్వాత అపూర్వ గాయత్రితో, నువ్వు నాతో ఒక విషయం చెప్పు, నా కూతురు నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందా అని చెప్పి అడుగుతుంటే, అమ్మో ఇప్పుడు కానీ నక్షత్ర మ్యాటర్ బయట పెడితే నక్షత్రతో పాటు నన్ను కూడా చంపేస్తుందేమో అని చెప్పి గాయత్రి కంగారు పడుతూ ఉంటుంది. మా అపూర్వ నిన్ను ఏమీ అనదమ్మాయి, నిజం చెప్పు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందో లేదో తెలియదు కానీ ఇష్టపడుతుందని మాత్రం తెలుసు అని చెప్పి గాయత్రి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఒకవేళ నువ్వు అన్నట్టుగా ఆ గగన్ గాన్ని నక్షత్ర ఇష్టపడుతుందంటే అది మొదటి మెట్టు, ప్రేమిస్తుందంటే అది రెండో మెట్టు, అలాగే గగన్ గాడి ప్రేమలో నక్షత్ర పడిపోయిందంటే అది మూడవ మెట్టు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ప్రేమకు ఇన్ని మెట్లుంటాయని నీ ద్వారానే తెలిసిందమ్మా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. చూడు గాయత్రి, నువ్వు ఒక పని చేయాలి, ఆ గగన్ గాడి ఫోన్ని నువ్వు కొట్టేయాలి. నా కూతురు నక్షత్ర బట్టలు మార్చుకుంటూ ఉండగా గగన్ ఫోన్లో నుండి నువ్వు ఫోటోలు తీయాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కానీ ఇది నేను చేయగలనా అంటే నాకంత ధైర్యం లేదు అని గాయత్రి భయపడుతూ ఉంటే, అప్పుడు అపూర్వ గోరింటాకు సుజాతను పిలిచి నెక్లెస్ తీసుకురమ్మని అడుగుతుంది. అలా ఆ నెక్లెస్ని ఆశ చూపిస్తూ గాయత్రి చేత పనిచేయించాలని అనుకుంటుంది. అమ్మాయి, నీ బోస్ మెడకు ఈ నెక్లెస్ ఎంత అందంగా ఉంటుందో తెలుసా? మా అపూర్వ చెప్పిన పనికి నువ్వు ఒప్పుకుంటే నీ లైఫ్ సెట్ అయిపోయినట్టే అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక ఆ నెక్లెస్ని చూడగానే గాయత్రిలో ఆశ పుడుతుంది. ఇప్పుడు నీ కళ్ళల్లో ధైర్యం కనిపిస్తుందమ్మాయి, ఇప్పుడు ఈ పని చేయగలవు కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, సరే ఆంటీ చేస్తానని చెప్పి గాయత్రి అంటూ ఉంటుంది. చూడు, ముందు నేను చెప్పినట్టుగా గగన్ ఫోన్ని నువ్వు కొట్టేయి, తర్వాత నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉండగా నువ్వు తన ఫోటోలు తీయి, నక్షత్ర చూసేటట్టు నువ్వు ఒక చిన్న సిగ్నల్ ఇవ్వు, నక్షత్ర నిన్ను చూసే కంటే ముందే అక్కడి నుండి మాయమైపో, తన ఫోటోలు ఎవరో తీశారని నక్షత్ర గోల చేస్తూ నా దగ్గరికి వస్తుంది. అప్పుడు నేను అందరి ఫోన్లు చెక్ చేసినట్టుగా నటిస్తాను. అందరి ఫోన్లతో పాటు గగన్ ఫోన్ని కూడా చెక్ చేస్తాను. అప్పుడు గగన్ ఫోన్లో నక్షత్ర డ్రెస్ మార్చుకుంటున్న ఫోటోలు దొరుకుతాయి కాబట్టి అందరి ముందు ఆ గగన్ గారిని అవమానించవచ్చు అని చెప్పి అపూర్వ తన ప్లాన్ గురించి గాయత్రికి చెబుతూ ఉంటుంది. అలాగే చేస్తాను ఆంటీ అని గాయత్రి అనగానే, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టడం మా అపూర్వకి అలవాటు, నువ్వు ఆ పని చేసిన వెంటనే ఈ నెక్లెస్ నీ చేతికి వస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత ఆ నెక్లెస్ని తన దగ్గరే దాచిపెట్టుకుంటుంది. ఇక ఆ తర్వాత గాయత్రి ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క చెర్రీ బిందు వాళ్ళతో భూమి నన్ను ప్రేమిస్తుందని కన్ఫర్మ్ అయిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు బిందు ఏంటి కన్ఫర్మ్ అయ్యేది, భూమి కేక్ తిన్నది నిజమే కానీ నువ్వు తినిపిస్తే తినిందో తనే తీసుకొని తినిందో ఎవరికి తెలుసు, చీకట్లో ఏం కనిపించలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, వస్తే రాక్షసి, మరి నా ప్రేమను నేను ఎలా ప్రూవ్ చేసుకోవాలని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నేనే వెళ్ళి భూమిని డైరెక్ట్గా అడిగేస్తాను అని చెప్పి బిందు భూమి దగ్గరికి వస్తుంది. భూమి, మా అన్నయ్య నీకు కేక్ తినిపించాడు కదా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు భూమి నీకెలా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వే కన్ఫర్మ్ చేసావు కదా అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. ఇదేంటి, నా నోటితో నేనే కన్ఫర్మ్ చేశానా, నా టైం ఏంటి ఇంత బ్యాడ్గా ఉంది అని చెప్పి గగన్ గారు నాకు కేక్ తినిపించిన విషయం వీళ్లకు ఎలా తెలిసింది అని చెప్పి భూమి అనుకుంటుంది. మొత్తానికి మా అన్నయ్య నువ్వు ప్రేమించుకుంటున్నారు, నువ్వు చెప్పకపోయినా నాకు కన్ఫర్మ్ అయిపోయింది, మొత్తం అర్థమైపోయిందని చెప్పి బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అసలు తనకు ఏం కన్ఫర్మ్ అయింది? ఇందాకేమో ఆయన నేనేం చెప్పకుండానే నాకు కన్ఫర్మ్ అయిందని నాతో అన్నారు, ఇప్పుడు బిందు కన్ఫర్మ్ అయిందని అంటుంది. ఎంతైనా వీళ్ళందరిది ఒకటే బ్లడ్ కదా, అందుకే ఏం అర్థం కాకుండా మాట్లాడుతున్నారు అని చెప్పి భూమి అనుకుంటుంది. ఇక బిందు చెర్రీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఒరే చెర్రీ, భూమి నిన్ను ప్రేమిస్తున్న మాట నిజమే, ఇప్పుడే తనను అడిగి కన్ఫర్మ్ చేసుకున్నాను, మొత్తానికి నీ లవ్ స్టోరీ మొదలైపోయింది అని చెప్పి అలా బిందు ఇందు ఇద్దరు కూడా చెర్రీకి చెబుతూ ఉంటే చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మీరా భూమి దగ్గరికి వచ్చి భూమిని అందరికీ కూడా కూల్ డ్రింక్స్ ఇవ్వమని చెప్తూ ఉంటే భూమి అందరికీ కూల్ డ్రింక్స్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమిని ఫోటోలు తీస్తూ ఉంటాడు. భూమి గగన్ దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటే నన్ను ప్రేమిస్తున్న అమ్మాయి ఫోటోలు తీస్తున్నానని గగన్ అంటాడు. నేనెక్కడ చెప్పానండి అని భూమి అంటూ ఉంటుంది. నేను చెప్పాను కదా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అని చెప్పి గగన్ అంటాడు. వద్దండి అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, ఒకవేళ నాకు నిన్నెప్పుడైనా చూడాలనిపించినప్పుడు మాటి మాటికి రావడానికి ఇది నా అత్తారిల్లు కాదు కదా, అందుకే ఎప్పుడైనా చూసుకోవడానికి జ్ఞాపకంగా ఉంటాయని నిన్ను ఫోటోలు తీస్తున్నాను అని చెప్పి గగన్ ఇక అలా భూమి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఈ స్టిల్ ఏదో బాగుంది, ఈ స్టిల్ పర్ఫెక్ట్గా ఉంది, ఈ స్టిల్ సూపర్గా ఉంది అని చెప్పి అలా భూమిని ఫోటోలు తీస్తూ ఉంటే భూమి ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది. అలా గగన్ భూమి ఫోటోలు తీస్తూ ఉండగా గాయత్రి గగన్ ఫోన్ కొట్టేయడం కోసం అని చెప్పి అక్కడికి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అప్పుడు లైక్ చేయండి.